శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి 91 నుండి 95వ శ్లోకాలు. పదన్యాస క్రీడా పరిచయమివారబ్దు మనసః స్ఖలంతస్తే ఖేలం భవన కలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితా ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. అమ్మ, చక్కని నడత గల చారుశీల, నీ సదనంలో సంచరించే హంసలు అడుగులు వేయ నేర్చుకోవాలన్న తలంపుతో తడబడుతూ నిలకడగా ఉండలేకపోతున్నాయి. అందువలన భవదీయ పాదారవిందాల అందెల మ్రోత ఆ మరాళాలకు నడకను నేర్పుతున్నాయమ్మా. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివ స్వచ్ఛఛాయ కపటఘటితా ప్రచ్ఛదపటః త్వదీయానాం భాంసాం ప్రతిఫలనరాగ రుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఓ పార్వతీమాయి, అధికారం పొందిన నలువవారి మహేశ్వర్లు నీకు మంచంగా అయ్యారు. హరుడు తన తెల్లని శోభచే నీకు ఆచ్ఛాదన బట్ట అయిన కిరణ ప్రతిబింబాలచే ఎర్రనైన మేను కలవాడే శృంగార రసమూర్తిలా అనిపిస్తోందమ్మా. అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే వృషతు ఫలశోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహ విషయీ జగత్త్రాతుం శంభో జయతి కరుణా కాచిదరుణా. ఓ హిమాచలసుత జగన్మాత, కురులయందు మాత్రమే వంకర కలిగి, చిరునవ్వునందు సహజంగానే చక్కదనము కలిగి, మనస్సునందు దిరసన పువ్వు వల్లే మెత్తదనమును కలిగి, అందమైన శరీరము కలిగి, అనిర్వచనీయమైనదియు పరమశివుని కరుణా స్వరూపము అయిన అరుణ అనే శక్తి లోకాలను రక్షించు మహిమ కలదిగా ప్రకాశించుచున్నది తల్లి. కళంకః కస్తూరీ రజనికరబింబం జలమయం కళాభికర్పూరై మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగే ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. అమ్మా జగదేక సుందరి త్రిలోక జనని, ఆకాశంలో కనబడే చంద్రమండలము మరకతమణులచే చేయబడి నువ్వు కస్తూరి, కాటుక, పన్నీరు మొదలైన వస్తువులను ఉంచుకొని భరణియే చంద్రునిలో మచ్చవలె నల్లగా కనబడుతుంది. కస్తూరి ఆ చంద్రునిలోని జలతత్వము. నువ్వు జలకమాడటానికి ఉపయోగించే పన్నీరు చంద్రుని కలలుగా భావించబడుచున్నవి. పచ్చకర్పూరపు ఖండములు. ఈ వస్తువులు ఆ మంజూష నుండి నువ్వు ప్రతిదినము వాడుకొనుచుండడం వలన తిరిగిపోవుటచే ఆజ్ఞను అనుసరించి నీ పాలనలో సృష్టి పనిచేయు బ్రహ్మదేవుడు మరలా నీ కోసము ఉపర్యుక్త వస్తువులతో పూరించుచున్నాడు తల్లి. పురారాతిరంతః పురమసి తతస్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణానామసులభా తథా హ్యేతే నీత శతమఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితివిరణిమాద్యాభిరమరాః. అమ్మ, నీవు పురారి అయిన పరమశివుని అంతఃపుర నివాసినివి అయిన పట్టపురాణివి. అందువలన నీ పాదపద్మాలను సేవించే భాగ్యము చంచల చిత్తులైన వారికి దుర్లభమైనది. ఆ కారణం వల్లనే చంచల చిత్తుడైన ఇంద్రుడు మొదలైన దేవతలు నీ అంతఃపుర ద్వారపాలకులైన అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వసిత్వము అనే అష్టసిద్ధులనే సేవించి వారి వల్లనే సాటిలేని ఇష్ట ఫలసిద్ధిని పొందుతున్నారు తల్లి. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలని తర్వాత వీడియోలో విందాము.